చూడు బా లొకేషన్ ఎట్టున్నదో, రౌండ్ గా లైట్లు ఉన్నాయి. ఎక్కడికి వచ్చా అనుకుంటున్నారు కదా, ఇదో నా బండి ఏడు ఉన్నది కదా, అయితే ఎడారికి వచ్చినాము. రాత్రి అయిపోయింది. దాడులో దాంట్లో అయితే మా వాళ్ళు ఉన్నారు. సో బంగాళీ అతను అనమాట. మేమంతా బండ్లు ఈడ పెట్టుకొని ఉన్నాము. నేను ఇంటికాడ నుంచి వచ్చింది అదంతా ఒక పెద్ద వీడియో అయితే మన దాంట్లో అయితే ఛానల్ అయితే ఉంది, ఒకసారి విజిట్ చేయండి, బాగుంది లొకేషన్. ఇప్పుడైతే ప్రజెంట్ రాత్రి అయిపోయింది కాబట్టి కొద్దిగా క్లారిటీ ఉండదు. ఇంకా అన్నం కూడా తినలే మేము పొద్దు నుంచి. మేము మధ్యాహ్నం పన్నెండున్నరకు బయలుదేరినాం ఇంటి దగ్గర నుంచి. అదంతా కూడా నేను ఒక పెద్ద వీడియో అయితే పెట్టినా మన ఛానల్లో. ఇప్పుడు టైం ఎంత తెలుసా, చూడండి ఎనిమిదిన్నర అయింది. ఇంక ఇంటికి పోయేటప్పటికి రాత్రి ఒంటి గంట అవుతుంది నాకు తెలిసి. అలీ భాయ్ ఖానా నహీ ఖాయేగా కిత్నా హోతా హై భాయ్, ఇత్నా బజే ఆయా ఖానా నహీ హై.
కనానకే خلاص أنا اتصل مع مالك.
యల్లా యల్లా తస్సల్ తస్సల్.
أنا جوان جوان.
అందరికి ఆకలేస్తుంది. మొత్తానికి అలీబాయ్ ముదీర్ అనమాట. ఫోన్ కొడుతున్నాడు కువైట్ వాళ్ళకి, కొడతానే అన్నం వస్తుంది, తిందాం.
I'm I'm more more.
దాడ వంట చేస్తాడు, పొగ చూడు ఎట్ట వస్తుందో, వంట చేస్తున్నారు. ఏందో తెచ్చాడు బా ఇటు తినేదానికి. చూనా ప్రస్తుతానికి తినమని ఇచ్చారు బా. ఆకలేస్తుంది ఏదైతే ఏమి తిందాం. చలికి తట్టుకోలేక సలమంట వేసుకున్నాం.